అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ ఏఆర్టీ సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ ఆధ్వర్యంలో పి.ఎల్.హెచ్.ఐ.వి కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో A R T centre medical officer Priyanka, A R T counsellor Prasad, Share India O R W Appalaraju, Society of Visakha Network of Positive Members ఉమ్మడి విశాఖ జిల్లా అధ్యక్షులు కనకరాజు, చైల్డ్ ఫండ్ ఇండియా డిఆర్పి గోవిందు, ఆచేప్ ప్రాజెక్ట్ కోఆర్డినేటర్ గోవిందు, సమిదా టీఏపీఎం వరహాల బాబు పాల్గొని వారు అందిస్తున్న సేవలు కోసం తెలియపరిచారు. అలాగే పి.ఎల్.హెచ్.ఐ.వి క్లయింట్స్ వారు ఎదుర్కొంటున్న సమస్యలు చెప్పుకున్నారు. ప్రభుత్వం మరింత పి.ఎల్.హెచ్.ఐ.వి వ్యాధిగ్రస్తులు పట్ల మరొక అడుగు ముందుకు వేసి ఆర్థికంగాను ఆరోగ్యం పరంగాను చూడాలని S V N plus network president Kanakaraju కోరారు. ఈ కార్యక్రమంలో ఏఆర్టీ సిబ్బంది, లింక్ వర్కర్స్ పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. టెస్టింగ్ చేయడం, వాళ్ళకి టెస్టులు చేయించడం, వాళ్ళు ఏమన్నా కొత్త పాజిటివ్స్ ఏమైనా ఐడెంటిఫికేషన్ అయితే వెంటనే వాళ్ళకి ఏఆర్టీకి లింక్ చేయడం, వాళ్ళకి మందులు ఇప్పించి ఎక్కువ కాలం వాడుతూ, మందులు వాడుతూ, క్రమం తప్పకుండా వాడుతూ వాళ్ళ జీవితకాలాన్ని పెంచుకునేటట్టు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది. దీంట్లో భాగంగా ఎక్కడైతే హై రిస్క్ పర్సన్స్ ఉంటారో, అంటే ప్రమాద పరిస్థితి దగ్గరగా ఉంటారో, అటువంటి వ్యక్తులు ఎవరైతే గ్రామాల్లో ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి.
నా పేరు గోవిందరావు అండి. నేను లింక్ వర్కర్ స్కీమ్ ప్రోగ్రామ్కి డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్గా పనిచేస్తున్నాను. అయితే ఈ programme Andhra Pradesh state AIDS control society మరియు జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ సహకారంతో మన అనకాపల్లి, వైజాగ్, అలాగే ఏఎస్ఆర్ జిల్లాలో మూడు జిల్లాల్లో కూడా ఈ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే అనకాపల్లి జిల్లాలో డెబ్బై ఐదు గ్రామాలు, అలాగే ఏఎస్ఆర్ జిల్లాలో పదిహేను గ్రామాలు, వైజాగ్ జిల్లాలో ఐదు గ్రామాలు, టోటల్గా వంద గ్రామాల్లో ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే, హై రిస్క్ గ్రామాలు ఏ ఏ ఉంటాయో ఆ గ్రామాలను ఐడెంటిఫై చేసి ఆ గ్రామాల్లో రిస్క్ టార్గెట్ కమ్యూనిటీ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గరికి మన లింక్ వర్కర్స్ వాళ్ళ వద్దకు వెళ్ళి వాళ్ళకి హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి చెందే అవకాశాల గురించి, అలాగే ఆ, ప్రమాదకర పరిస్థితుల గురించి, అలాగే హెచ్ఐవి వ్యాప్తికి అవకాశాల గురించి, అన్నిటి గురించి అవగాహన కల్పించి వారి యొక్క రిస్క్ ప్రవర్తన తగ్గించి హెచ్ఐవి బారిన పడకుండా చూడడం గురించి ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఈ గ్రామాల్లో మంచి పనిచేస్తున్న గ్రామాలన్నింటిలో కూడా టార్గెట్ కమ్యూనిటీని ఐడెంటిఫై చేయడం, అలాగే ఎఫ్ఎస్డబ్ల్యూ కానివ్వండి, ఎంఎస్ఎమ్స్ కానివ్వండి, అదేవిధంగా ట్రక్కర్స్, మైగ్రెంట్స్, వనరబుల్ పాపులేషన్ వీళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళందరూ కూడా టెస్టులు చేయించడం, వాళ్ళు ఎవరైనా పాజిటివ్స్ ఐడెంటిఫికేషన్ అయితే వాళ్ళని ఏఆర్టీకి లింక్ చేసి వాళ్ళని మందులు క్రమం తప్పకుండా వాడించి ఎక్కువ కాలం వాళ్ళ జీవన ప్రమాణం పెరిగేటట్టు చూడడం ఈ యొక్క లింక్ వర్కర్స్ యొక్క కాన్సెప్ట్ అండి.
ఇందులో భాగ- ఇందులో భాగంగా ఈ గ్రామాలు ఏదైతే గ్రామాల్లో గ్రామాల్లో అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం, మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, అదే వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, వాలంటీర్స్ ద్వారా ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయడం. ఒకవేళ ఇన్కేస్ ఈ గ్రామాల్లో కొన్ని సంవత్సరాల తర్వాత ఎన్జిఓ సెక్టర్ తరఫుగా జరిగే కార్యక్రమం ఆపివేసినా సరే అక్కడ ఉన్న వాలంటీర్స్ ద్వారా ఆ కార్యక్రమాలు జరిగేటట్టు బలోపేతం చేయడం గ్రామాల్లో, ఇటువంటి కార్యక్రమాలు కూడా లింక్ వర్కర్ స్కీమ్ ద్వారా జరుగుతుంది. అదేవిధంగా ఐఈసీ మెటీరియల్స్తో అవగాహన కల్పించడం, అలాగే కండోమ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం గ్రామాల్లో, ఇటువంటివన్నీ కూడా లింక్ వర్కర్ స్కీమ్ తరపు నుంచి జరుగుతుంది.
ఈరోజు నర్సీపట్నం జరిగిన ప్రోగ్రాం చెప్పండి.
ఈ- ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు నర్సీపట్నం ఏఆర్టీ సెంటర్లోనే పిఎల్హెచ్ నెట్వర్క్ కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
నమస్తే, నా పేరు కనకరాజు, Society of Visakha Network of Positive Members జిల్లా ఉమ్మడి జిల్లా నెట్వర్క్ ప్రెసిడెంట్ అండి. ఈరోజు లింక్ వర్క్ స్కీము ఆధ్వర్యంలో A P SACS Andhra Pradesh State AIDS Control Society వారి సహకారంతో, జిల్లా ఎయిడ్స్ నియంత్రణ సంస్థ వారి ఆ, సహకారంతో మన నర్సీపట్నం ఏరియా హాస్పిటల్ నందు ఏఆర్ సెంటర్ నందు ఈరోజు H I V positive network coordination meeting, link workers మరియు H I V positive network coordination meeting పిఎల్హెచ్తో పెట్టడం జరిగిందండి. ఈ మీటింగ్ ముఖ్య అతిథిగా మన ఏఆర్టీ మెడికల్ ఆఫీసర్ గారు, ఏఆర్టీ స్టాఫ్, లింక్ వర్కర్స్ మరియు విహా సిఎస్సి పిసి పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఈ ముఖ్య ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మా సొసైటీ అయితే రెండు వేల ఐదులో స్థాపించామండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే అది ఉమ్మడి జిల్లాగా మేము రన్ అవుతున్నాము. మేము ఏంటంటే మన విశాఖపట్నం మూడు జిల్లాలో ఏర్పాటయ్యి ఇక్కడ అనకాపల్లి జిల్లా కానీ అల్లూరి సీతారామరాజు జిల్లా కూడా నెట్వర్క్ ఫామ్ చేద్దాం అనుకుంటున్నాము. ఇప్పుడు ఈ మధ్యన యూత్ని కూడా నెట్వర్క్లో తీసుకురావాలని కోరు కోరుకు అనుకుంటున్నాము. అలాగే ఎంఎస్ఎం కానీ ఎఫ్ఎస్డబ్ల్యూ కానీ కీ పాపులేషన్ కూడా బోర్డులో తీసుకురావాలని మేము అనుకుంటున్నాము. మేము ఏంటంటే ఈ ఎక్కువగా ఫోకస్ ఏంటంటే హెచ్ఐవి ఎయిడ్స్ పట్ల అవేర్నెస్ మరియు స్టిగ్మా డిస్క్రిమినేషన్ మీద పనిచేయడం, తర్వాత సోషల్ లింకప్ ప్రొటెక్షన్స్ ఏ స్కీమ్స్ ఏమున్నా సరే పిఎల్హెచ్ఎస్ లింక్ చేయడం, వాళ్ళ మొబిలైజ్ చేసి లింక్ చేయడం, లోకల్ రిసోర్సెస్ చేసి వాళ్ళకి న్యూట్రిషన్ సపోర్ట్ ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలు అవి చేస్తామండి. అలాగే వాళ్ళకి ఏమైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే లీగల్ సపోర్ట్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందండి. ఆ, ఈ విధంగా జిల్లాలను హెచ్ఐవి బాధితుల పట్ల పనికి వర్క్ చేయడం జరుగుతుంది.
చెప్పమంటారా?
ఉమ్.
అదే మా అబ్బాయికి చెయ్యి ఇరిగిపోయిందండి. చెయ్యి ఇరిగిపోతే నర్సీపట్నం హాస్పిటల్ తీసుకెళ్తే రక్త పరీక్ష చేసిన దాకా ఉంది, ఆపరేషన్ చేయను అన్నారు. వైజాగ్ తీసుకెళ్ళాను, వైజాగ్లోని కూడా చేయలేదు. మళ్ళీ నేను నేటివ్ వైద్యం చేయించుకొని ఆ కుర్రోడు చేయి సరి చేసుకున్నాను. ఈ డాక్టర్లు అన్న వారు ఎవరు కూడా ఈ ఇచ్చాం అనుకోతానికి ముందుకు రాలేదు ఎవరు. ఇదే జరిగిన వాస్తవం.